Right, ఇక ప్రకాశం జిల్లా జమ్ములపాలెం మండలం కే బిట్రగుంటలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో సిగరెట్ ఫ్యాక్టరీ పూర్తిగా దగ్ధం కాగా భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు కూడా సమాచారం. పొగాకు వ్యాపారి బెల్లంకోటకి సంబంధించిన సిగరెట్ ఫ్యాక్టరీగా అధికారులు చెప్తున్నారు. అయితే ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదంటున్నారు అధికారులు. మంటలను అదుపులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇదే అంశంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
మండలం కే బిట్రగుంటలో ఈ రోజు ఉదయం మూడు రెండున్నర మూడు గంటల సమయంలో అగ్ని ప్రమా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కోట్లు చేస్తే పొగాకు అనేది ఆ అగ్నికి ఆహుతి అవటం జరిగింది. దీనికి సంబంధించి చూస్తే ఆ కే బిట్రగుంటలో బెల్లంకోట ప్రముఖ పొగాకు వ్యాపారి ఆయన అక్కడ దిక్కు త్రిషాన్ త్రిషాన్ అనే కంపెనీని నెలకొల్పి అక్కడ సిగరెట్లు ప్రాసెసింగ్ యూనిట్ నడుపుతుంటారు. ఇక్కడ ఉదయం అగ్ని ప్రమాదం జరగటం, ఈ ప్రమాదానికి సంబంధించి యాజమాన్యం సంబంధించి పిడుగులు అంటే ఇటీవల కాలంలో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా వింత వింతగా వాతావరణం ఉండటం జరిగింది. పగలు ఎండ, నైట్ ఉరుములు ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుంది. ఈ ప్రాసెస్ లోనే పిడుగులు పడ్డాయి. దానివల్లే ఈ ఫ్యాక్టరీ కాలిందని చెప్పి యాజమాన్యం చెబుతుంది. అలాగే దీనిపై ఎస్పీ అలాగే ఫైర్ సిబ్బంది, ఫైర్ ఆఫీసర్, జిల్లా ఆఫీసర్ అక్కడికి పరిశీలించారు. సంఘటన స్థలానికి వచ్చి పరిశీలించారు. అక్కడ జరిగిన అక్కడికి నాలుగు ఫైర్ ఇంజన్స్ తో ఇప్పటి వరకు మంటలను అయితే అదుపులోకి తీసుకొచ్చారు. కానీ ఇక్కడ నుండి దర్యాప్తులో ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా లేకపోతే పిడుగుల వల్ల ఈ ఈ మంట అగ్నికి ప్రమాదం జరిగిందా అనేది వాళ్ళు దర్యాప్తులో చెప్పి చెప్పారు. చందు.
Right Srinivas, thank you.